సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం దాకూర్ గ్రామంలో పంచాయతీ పోరు సవాళ్లు ప్రతి సవాళ్లతో హీటెక్కిస్తోంది. దాకూర్ గ్రామంలో అభివృద్ధి మా హయాంలోనే జరిగిందంటూ చర్చకు సిద్ధమా అని ప్రతి సవాళ్లతో సరికొత్త రాజకీయానికి తెరలేపారు. ఈ క్రమంలో పంచాయతీ ఎన్నికల్లో అభ్యర్థుల పోరు రసవత్తరంగా మారింది. నామినేషన్ల పర్వం ముగిసినప్పటి నుండి ప్రచార పర్వంలో బిజీగా మారిన అభ్యర్థులు ప్రత్యర్థులపై విమర్శలు ప్రతి విమర్శలు గుప్పిస్తూనే ఓటర్లను మెప్పించేందుకు సకల ప్రయత్నాలు చేస్తున్నారు. తమ గ్రామంలో డెవలప్మెంట్ తమ పార్టీ హయాంలోనే జరిగిందంటూ ఒకరిపై ఒకరు రాజకీయ విమర్శలకు తెరలేపుతున్నారు. దీంతో పంచాయతీ ఎన్నికల పోరు ఆసక్తికరంగా మారింది. సంగారెడ్డి జిల్లా అందోల్ మండలం దాకూర్ గ్రామంలో సర్పంచ్ ఎన్నికలు రసవత్తరంగా మారాయి. అధికార పార్టీ, ప్రతిపక్ష పార్టీల అభ్యర్థులు ప్రచార కర్తవ్యాన్ని నిర్వర్తిస్తూనే ప్రత్యర్థులపై విమర్శలు గుప్పిస్తున్నారు. తమ తమ హయాంలోనే సాధించిన అభివృద్ధిని గొప్పగా చెప్పుకుంటూ ఒకరిపై ఒకరు విమర్శలు చేసుకుంటూ ఓట్లు అభ్యర్థిస్తున్నారు. గతంలో బీఆర్ఎస్ పార్టీ రాష్ట్రంలో అధికారంలో ఉన్నప్పటికీ గ్రామస్థాయిలో కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉండి గ్రామాన్ని అభివృద్ధి పథంలో నడిపించామని కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి, పార్టీ నాయకులు అంటున్నారు. మరోవైపు ఇటు రాష్ట్ర స్థాయిలో నియోజకవర్గం స్థానంలో అధికారంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ వల్లే గ్రామం అభివృద్ధి చెందిందని మాజీ సర్పంచులు తమ్మలి శ్రీను, శంకరయ్యతో పాటు బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి వసంత్ రెడ్డి అన్నారు. ఒకప్పుడు దాకూర్ గ్రామానికి రోడ్డు, కరెంటు సౌకర్యాలు అందుబాటులో లేవని, వీటిని అందుబాటులోకి కాంగ్రెస్ ప్రభుత్వం హయాంలో తీసుకువచ్చిన ఘనత తమ కుటుంబానికి ఉందని కాంగ్రెస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి నరేందర్ రెడ్డి తెలిపారు. కానీ గ్రామంలో అందుబాటులో ఉండని బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థికి గ్రామస్తులు ఎలా ఓటు వేస్తారంటూ ఆరోపించారు. తమ తాతల పేరు నిలబెట్టాలనే ఆకాంక్షతో గ్రామానికి సేవ చేసేందుకు సర్పంచ్ బరిలో నిలబడ్డానని కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి అన్నారు. కాంగ్రెస్ పార్టీ చేసిన అభివృద్ధిని చూసిన యువత, గ్రామస్తులు తనను భారీ మెజార్టీతో గెలిపిస్తారన్నారు. నమ్మకం తనకుందని కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి అంటున్నారు. అంతేకాకుండా మంత్రి దామోదర అండదండలు తమకున్నాయని, మంత్రి సహాయ సహకారంతో గ్రామంలో అండర్ గ్రౌండ్ డ్రైనేజ్, సీసీ రోడ్లు నిర్మాణాలు, మిషన్ భగీరథ, కమ్యూనిటీ హాల్ వంటి నిర్మాణాలు చేపట్టి తమ గ్రామాన్ని మరింత అభివృద్ధి చేస్తానంటూ కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డి తెలిపారు. మరోపక్క బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి అలాగే మాజీ సర్పంచులు తమ బీఆర్ఎస్ పార్టీ హయాంలోనే దాకూర్ గ్రామం అభివృద్ధి సాధి సాధించిందని అన్నారు. కాంగ్రెస్ నాయకులు చేసింది ఏం లేదని ఆరోపణలు గుప్పిస్తున్నారు. అటు రాష్ట్రంలోనూ ఇటు నియోజకవర్గంలోనూ బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండడం వల్లనే గ్రామం అభివృద్ధి చెందిందని బీఆర్ఎస్ పార్టీ మాజీ సర్పంచ్ తమ్మలి శ్రీను, సర్పంచ్ అభ్యర్థి వసంత్ రెడ్డి అంటున్నారు.
ఒకే ఇంటి నుండి రమేష్ గౌడ్ ఎంపీటీసీగా, సర్పంచ్గా గెలుపొందినప్పటికీ తమ గ్రామాన్ని ఏ దశలోనూ అభివృద్ధి చేయలేదని ఆరోపించారు. సర్పంచ్ అభ్యర్థి వసంత్ రెడ్డి మాట్లాడుతూ ఉద్యోగరీత్యా పట్టణానికి వెళ్లిన మాట వాస్తవమే, కానీ తాను దాకూర్ గ్రామంలో పుట్టి పెరిగానన్నారు. తమ కుటుంబం అంతా ఇక్కడే ఉందని వసంత్ రెడ్డి అన్నారు. పార్టీ సీనియర్ నాయకులు జైపాల్ రెడ్డి ముఖ్య నేతలతో చర్చలు జరిపిన తర్వాతే తనను సమర్థవంతునిగా గుర్తించి సర్పంచ్ అభ్యర్థిగా అవకాశం కల్పించారన్నారు. బీఆర్ఎస్ పార్టీ అధికారంలో ఉండి పదేళ్లలో చేసిన అభివృద్ధిని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని తెలిపారు వసంత్ రెడ్డి. కాంగ్రెస్ పార్టీకి చెందిన నాయకులు ప్రజలను ఓట్లు అభ్యర్థిస్తే వారిని నమ్మి ఓట్లు వేసే అవకాశం లేదు కాబట్టే ఇలా తనపై లేనిపోని ఆరోపణలు చేస్తున్నారంటూ ఆగ్రహం వ్యక్తం చేశారు. దాకూర్ గ్రామంలో బీఆర్ఎస్ పార్టీ చేసిన అభివృద్ధిని ప్రజలు గుర్తు చేసుకుంటున్నారని అన్నారు. సర్పంచ్గా తనను గెలిపిస్తారన్న నమ్మకం తనకుందని బీఆర్ఎస్ పార్టీ సర్పంచ్ అభ్యర్థి వసంత్ రెడ్డి అంటున్నారు. ఒకరిపై ఒకరు తమ ప్రభుత్వ హయాంలోనే గ్రామం అభివృద్ధి జరిగిందంటూ విమర్శలకు తావిస్తుంటే ఇది విన్న గ్రామ ప్రజలు ఒకవైపు అవును అంటూనే మరోవైపు నవ్వుకుంటున్నారని స్థానికులు తమ తమ అభిప్రాయాలను వ్యక్తం చేస్తున్నారు. మరి నిజానికి దాకూర్ గ్రామం ఎవరి హయాంలో అభివృద్ధి సాధించిందో వారి వారికే తెలియాలి అంటూ సర్పంచ్ అభ్యర్థులతో ప్రజలు మమేకమవుతున్నారు.
ఉంగరం గుర్తుకే, ఉంగరం గుర్తుకే. కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ. నరేందర్ రెడ్డి గారి నాయకత్వం, నరేందర్ రెడ్డి గారి నాయకత్వం. ఉంగరం గుర్తుకే.